శ్రీకాళహస్తి అర్బన్ పోలీస్ స్టేషన్ వద్ద స్థానిక ఎమ్మెల్యే బొజ్జల సుధీర్రెడ్డి సతీమణి రిషితారెడ్డి సారథ్యంలో తెలుగుదేశం మహిళలు ధర్నా నిర్వహించారు. అమరావతికి సంబంధించి మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అసభ్యంగా మాట్లాడటాన్ని నిరసిస్తూ పెద్ద ఎత్తున ధర్నా చేశారు. అమరావతిని వేశ్యల రాజధాని వ్యాఖ్యానించడం ఆయనకు మహిళల పట్ల ఉన్న వ్యతిరేక భావానికి నిదర్శనమని బొజ్జల రిషితారెడ్డి ధ్వజమెత్తారు. సనాతన సంప్రదాయమైన భారతదేశంలో మహిళలను దేవతలుగా పూజిస్తారని, అలాంటి ఆడబిడ్డలను కించపరుస్తూ గతంలో ఐదేళ్ల పాటు పదవిలో కొనసాగిన నాయకుడు వేశ్యలతో పోల్చుతూ మాట్లాడటం దారుణమన్నారు. అనంతరం పట్టణ సీఐ గోపికి వినతి పత్రం అందించారు.
జగన్మోహన్ రెడ్డి వెంటనే, జగన్మోహన్ రెడ్డి వెంటనే, జగన్మోహన్ రెడ్డి వెంటనే.
తర్వాత ఆయనకి ఇద్దరు కూతుర్లు ఉన్నారు. ఆ కూతుర్లు కూడా ఆడవాళ్ళే. ఈయన ఆడవాళ్ళు అవమానపరిచే ఇతను ఒక మాజీ సీఎం.
ఈ రోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఒక బ్లాక్ డే అనుకోవచ్చు. ఒక మహిళలు అని ఆలోచించకుండా చూడకుండా ఒక జర్నలిస్ట్ ఒక టీవీ ఛానల్ ని వెనకబెట్టుకోని విషయం. అమరావతి రైతులు అమరావతి రైతులు వచ్చి ఉద్యమం చేసిండకపోతే ఈ రోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి అలా ఒక క్యాపిటల్ అనేది ఉండుండదు. వాళ్ళు వచ్చి ఇల్లు వాకిళ్ళు వదులుకొని నె- నెలల పాటు వచ్చి పాదయాత్ర చేసి చేసిన దాని వల్లే మోడీ గారి దగ్గర దాకా కూడా పోయి ఒక క్యాపిటల్ అనేది సాధించుకోగలిగిన రీజన్ వచ్చి అమరావతి రైతులు. దాంట్లో ఎస్పెషల్లీ మహిళలు మహిళలు వచ్చి బయట వచ్చి మా రాష్ట్రం బాగుపడాలా, మా ఇల్లు బాగుపడాలా, మా జీవితాలు బాగుపడాలని బయటకు వచ్చి పోరాటం చేశారు. అక్కడి నుంచి జగన్మోహన్ రెడ్డి గారి పతనం మొదలైంది. ఆయన పతనం మొదలైందని కోసం అనుకుంటాను ఆయన ఛానల్ ని అడ్డుగా పెట్టుకొని ఆ మహిళలు మహిళల పైన ఇట్లాంటి రిమార్క్స్ పాస్ చేపించారు కృష్ణరాజు గారితో. ఆయన ఒక సీనియర్ జర్నలిస్ట్, ఆయనకు ఆ మాత్రం తెలవాలి కదా, మహిళ పైన మాట్లాడినప్పుడు ప్రతి ఒక్కరూ పైకి లేస్తారని. చ- చ- చంద్రబాబు నాయుడు తెలుగుదేశం ప్రభుత్వం పెట్టుకోండి, ఒక కార్యకర్త భారతి గారి పైన ఒక రిమార్క్ ఎత్తారని చెప్పి పార్టీ నుంచి సస్పెండ్ చేశారు. అదే జగన్మోహన్ రెడ్డి సాక్షి అసెంబ్లీలో ఒక మహిళ పైన ఎన్నో రకాలుగా ఆమె పైన చెప్తే గమ్మన నవ్వాడు అక్కడి నుంచి. దాన్ని బట్టి ప్రజలందరికీ అర్థమైంది ఏ ప్రభుత్వం ఎట్ట పనిచేస్తుంది, ఎట్లా ఎలా ముందుకు తీసుకుపోతుంది అని చెప్పి. ఈ ఒక్క సంవత్సరం నుంచి రచ్చలు లేవు, గొడవలు లేవు, ప్రతి ఒక్కరు వాళ్ళ జీవితాలు వాళ్ళు బతుకుతున్నారు, వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటున్నారు, పోతున్నారు. అది నచ్చలేదు అనుకుంటాను జగన్మోహన్ రెడ్డికి. ఈ రోజు కొత్తగా ఈ కొత్త విషేదం రేపారు. కానీ ఒక మహిళగా ఈ రోజు ఎంత బాధపడుతున్నానంటే ఆ ఒక నాకు అసలు మాటలు రావట్లేదు. ఒక లైవ్ టీవీ అమరావతి ఏమైనా కూడు పెడుతుందా, క్యాపిటల్ ఏమైనా కూడు పెడుతుందా అని మాట్లాడి జగన్మోహన్ రెడ్డి గారు ప్రయత్నం చేస్తున్నారు. ఆయన ప్రయత్నం ఫలించ.